BS4 వాహనాల మనీ లాండరింగ్ స్కామ్ కేసులో టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డిపై ఈడీ ఛార్జ్ షీట్లు ఫైల్ చేసింది. హైదరాబాద్లోని ఈడీ మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని నిబంధనల ప్రకారం విశాఖపట్నంలోని ప్రత్యేక కోర్టులో ఈ కేసుకు సంబంధించి 17 మంది నిందితులు సంస్థలపై ప్రాసిక్యూషన్ ఫిర్యాదులను దాఖలు చేసింది. BS4 నిబంధనలకు అనుగుణంగా లేని వాహనాలను ఏప్రిల్ 1, 2017 నుంచి భారతదేశంలో విక్రయించరాదని, రిజిస్ట్రేషన్ చేయకూడదని 2017లో సుప్రీంకోర్టు ఆదేశించింది. అయినప్పటికీ జేసీ ప్రభాకర్ రెడ్డి, సి గోపాల్ రెడ్డితో పాటు పలువురు వ్యక్తులు అశోక్ లేలాండ్ లిమిటెడ్ నుంచి BS3 వాహనాలను Jatadhara Industries Private Limited, C Gopal Reddy and co పేరుతో భారీ తగ్గింపుతో కొనుగోలు చేసి మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తప్పుడు పత్రాలతో BS3 వాహనాలను BS4 వాహనాలుగా అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ఈడీ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో పేర్కొంది. అక్రమ రిజిస్ట్రేషన్లో ఎక్కువ భాగం నాగాలాండ్లో జరిగాయని, కొన్ని కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోనూ జరిగినట్టు తెలిపింది. జటాధార ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట 50 వాహనాలు, సి గోపాల్ రెడ్డి పేరిట 104 వాహనాలు రిజిస్ట్రేషన్ అయినట్లు ఈడీ విచారణలో తేలిందని ఛార్జ్ షీట్లో పేర్కొంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే జేసీ ప్రభాకర్ రెడ్డి, సి గోపాల్ రెడ్డి కుటుంబ సభ్యులకు చెందిన 68 కోట్ల చరాస్తులు, 28.6 కోట్ల రూపాయల స్థిరాస్తులను ఈడీ అటాచ్ చేసింది. నకిలీ పత్రాల ఆధారంగా BS4 వాహనాలుగా అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని ఈసీ ఛార్జ్ షీట్లో పేర్కొంది. అక్రమ రిజిస్ట్రేషన్లో ఎక్కువ భాగం నాగాలాండ్లో జరగగా కొన్ని కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగాయని తెలిపింది. జటాధార ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట 50 వాహనాలు, సి గోపాల్ రెడ్డి పేరిట 104 వాహనాలు రిజిస్టర్ అయినట్లు ఈడీ విచారణలో తేలింది. ఈ వాహనాల్లో చాలా వరకు వాటిని BS4 వాహనాలుగా ఉపయోగించడం ద్వారా వారి రవాణా వ్యాపారంలో వారు మరింత ఉపయోగించుకున్నారు. అలాంటి కొన్ని వాహనాలను BS4 వాహనాలుగా చూపి విక్రయించారు. ఈ వాహనాలను సొంతం చేసుకోవడం, నడపడం, విక్రయించడం ద్వారా 38 కోట్ల రూపాయల ఆర్జించారని పేర్కొంది ఈడీ. అంతకుముందు జేసీ ప్రభాకర్ రెడ్డి, సి గోపాల్ రెడ్డి వారి కుటుంబ సభ్యులకు చెందిన 68 కోట్ల చరాస్తులు, 28.6 కోట్ల రూపాయల స్థిరాస్తులను ఈడీ అటాచ్ చేసింది. తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. BS4 వాహనాల మనీ లాండరింగ్ ప్రభాకర్ రెడ్డిపై ఈడీ ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని నిబంధనల ప్రకారం విశాఖపట్నంలోని ప్రత్యేక కోర్టులో ఈ కేసుకు సంబంధించి 17 మంది నిందితులు సంస్థలపై ప్రాసిక్యూషన్ ఫిర్యాదులను హైదరాబాద్లోని డైరెక్టరేట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ దాఖలు చేసింది.